పక్కూర్లు దింపేస్తారా అదంతా కుదరదు వెనక్ సార్ ప్లీజ్ సార్ ఓసారి చెప్తే అర్థం కదా వెనక్కి జరగండి మీరేంటండి బాబు మాట్లాడుతుంటే ఎక్కేస్తున్నారు ఎప్పుడు కనుక బండి స్టార్ట్ చేయలేదో లేపకెళ్తున్నావు ఊరందరినీ పిలుస్తా తిరబండి పోయేదా పోకుండా ఎవరు పోనీ లేరండి బండి ఎక్కడ దాకా వెళ్తుంది బండి వెళ్తుందండి కానీ నా ప్రాణాలే పావు గంటలో పోతాయండి అవునండి మూడేళ్ల సిన్సియర్లు వాళ్ళ నాన్న ఫారెన్ సంబంధం తీసుకొచ్చాడని నాకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిందండి ఇప్పుడేంటి అందరిలా నేను కూడా కడ్డాలు పెంచేసి దేవదాస్ అయిపోవాలా మన రూటే సపరేట్ అండి అసలా బాలయ్య బాబు ఫ్యాన్స్ అండి ఏండి మీకు ఎలకల మందు తెలుసా అండి ఎలకల మందు అదో పావు కిలో తీసుకొని రోజు మిల్క్లో కలుపుకొని తయారు చేయనండి సరే కానీ అప్పుడు కళ్ళు మూసుకున్నానుగా గడియారం చూడలేదు దాదాపుగా సుమారుగా ఈ రొయ్యి వేసాల్లో అనవసరంగా తగులుకున్నాను చదువు ఈ పాట ఒకటి దగ్గరలో హాస్పిటల్ ఎక్కడ ఉందో కూడా తెలియదు నాకు తెలుసు కదండి పెన్నగా ఎల్టెయో బ్రిడ్జ్ వస్తుందండి ఆ బ్రిడ్జ్ పక్కనే ఒక కళ్యాణోడు ఉంటుందండి దాని దాటగానే ఒక హాస్పిటల్ ఉంటుందండి దాంట్లో పంకజ మనో నర్స్ ఉంటుందండి అబ్బబా బాబా ఏమంటున్నాం ఇలాంటి సూసైడ్ కేసులు లవ్ ఫెయిల్యూర్లు హాస్పిటల్ నర్సుల పేర్లు తెలుసుకొని మరీ చూస్తున్నారు ఏంట్రా ఈ సచినోడు సస్తునని చావు కొడుతాడు నన్నెందుకు కాపాడారండి వదిలేసింటే హ్యాపీగా చచ్చిపోయేవాడిగా అవును వదిలితే చచ్చి ఉండేవాడిని అందుకే కాపాడా అడ్డవాళ్ళు అన్ని తాగి శోభనం పెళ్లి కొడుకులాగా సెంటు కొట్టుకొని మరీ నువ్వు చచ్చిపోతావా సాక్ష్యంగా ఉన్న పాపానికి కోట్ల చుట్టూ నేను తిరగాలా అయినా నువ్వు తోలిన తోలుడికి మా ముసలి దానికే దొరికిపోయేవాళ్ళం ఒక్క నిమిషం నీకు నాకు ఏ సంబంధం లేదు నా చచ్చిపోతుంటే మీరు డాక్టర్ ఏం చెప్పారు స్టమక్ వాష్ చేశారండి రెండు గ్లూకోజ్ లెక్కిచ్చి మందులు ఇస్తా బిల్ కట్టి సూపర్ నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి మళ్ళీ సెంట్ కొట్టుకొని చచ్చిపో చూస్తే ఇద్దరిని కలిపి తంతా ఇద్దరునాండే మీ నాన్నగారు వస్తే మిమ్మల్ని తారు గాని నాన్నెందుకు తంతారండి ఎందుకంటే ప్రేమించే పెళ్లి చేసుకోవాలని నేను అతను చెప్పిన సంబంధమే చేసుకోవాలని మా నాన్న జంపు తెల్లారితే మా నాన్న ఎంట్రీ మా బాబు మన ఇద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటాడు ఏమనుకుంటారు మన ఇద్దరం ముందుగానే ప్లాన్ చేసి నేను కళ్యాణ మండపంలో హీరోలా ఎంట్రీ ఇచ్చి మిమ్మల్ని అనుకుంటారండి అలాగే అనుకుంటాడు ఏంటండి నా మానాన్ని నేను రోజు మిల్క్ లో ఎలకల మందు కలుపుకొని తాగి హ్యాపీగా చచ్చిపోయాను కదండి నన్ను ఇక్కడికి తెచ్చి పొట్ట కడిగిచ్చి గ్లూకోజ్ ఎక్కిచ్చి మనుషులతో వచ్చి మీ నాన్నగారు తంతానంటే ఇది ఎక్కడ న్యాయం అండి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు నీకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి చావడానికి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఈ కిటికీ ఉంది చూడు ఇది దూకి అక్కడ పెట్ట చూడు అది దూకేసావు అనుకో అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు నిజంగా వెళ్ళిపోవచ్చా చాలా చాలా థ్యాంక్స్ అండి ఒక నిమిషం ఒక నిమిషం గోడ దూకేవా అనుకో లెఫ్ట్ సైడ్ మా నాన్న మనిషి రెడీగా ఉన్నాడు నీ కాలు కోసి ఫేమా చేసుకుంటాడు ఇందాక రెండో ఆప్షన్ అన్నారు చెప్పండి అదంతా నీకు సెట్ అవుతులే లైట్ ఆ రెండో ఆప్షన్ ఏంటో చెప్పండి సెట్ అవుద్దో లేదో నేను చెప్తాను లైట్ అంట లైట్ లైటా మా నాన్నని మా నాన్న మనుషుల్ని ఆటోల్ని సుమోల్ని అన్నిటిని గుర్తుకుంటే నన్ను లేపకెళ్ళిపోవాలి మీ నాన్నని ఆటోని సుమోల్ని గుర్తుకుంటూ నేను ఎందుకంటే మిమ్మల్ని లేపకెళ్ళిపోవాలి మీరేమో చూడడానికి తిట్టంగా ఉన్నారు నా లాంటి వాళ్ళు ఆ మూడో ఆప్షన్ ఏంటి కాస్త చెప్పారా హాస్పిటల్ మొత్తం వెళ్ళండి రా ఇంకో విషయం మా నాన్న ఏమన్నా తలకాయ అవుననే ఆడించాలి లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు నేను ఇలా ఆడించి ఆడిచ్చి నమ్మడబట్టేస్తే ఎవడదండి రెస్పాన్సిబిలిటీ నీకపోతే ప్రాణాలు కావాలా వద్దా మీరు ఇలా అడుగుతుంటే నాకు సాంగ్ వేసుకోవాలనిపిస్తుందండి ఏం లేదండి షెల్ బిగ ఓహో నువ్వేనా మా అమ్మాయి లేపి వెళ్ళిపోయిన రాజకుమారుడివి నిజం చెప్పండి మీ నాన్నగారికి కళ్ళు సరిగ్గా కనిపివ్వకదు నన్ను పట్టుకుని రాజ్ కుమారుడు అంటారు ఏంటండి ఆయన అలాగే మాట్లాడతాడు ఏ తడిగినా ఉననే తలుపు ఎతిరించి మాట్లాడితే మా వాళ్ళు అస్సలు నచ్చో సౌండ్ పెంచావు అవునండి ఆ ఇప్పుడు రాకపోయి ఉంటే నిజంగా లేపు కూడా పోయేవాడు వా అవునండి ఈ పిన్నిని ఎదిరించే ధైర్యం వచ్చేసింది కదా నీకు మన పిల్లకేమో మా చెప్పుంటాడు చెప్పుకుంటాడు అయ్యా ఊన ఒక్క మాట చెప్పండి అయ్యా కాళ్ళు చేతులు నరికేసి మన పొలం బావిల పడేస్తాను నువ్వు వెనకెళ్ళరా వెనకెళ్ళు అమ్మా నువ్వురా వెళ్ళి ఇచ్చిరా పుష్పవల్లి ఆయన ప్రభాకర్ అండి సో సీటు ఇప్పుడు అంత దిష్టి లేకపోతే పెళ్లి చేస్తామని చెప్పి తీసుకెళ్ళినా మళ్ళీ మీరు పారిపోరని ఏంటి గ్యారంటీ నా కూతురు పెళ్లి నా చేతుల మీదే జరగాలి లెక్క ప్రకారం ఇది నేను చేయించినట్టే కట్ర తాళి ఏంటండి మీ నాన్న తాళి కట్టుకుంటున్నాడు కనీసం ఇప్పుడైనా మూడో ఆప్షన్ ఏంటో చెప్పి పుణ్యం కట్టుకోండి మేడం ఆ ఆప్షన్ ఇది ఇవ్వండి నా ముక్కు మొహం కాకుండా అసలు నా గురించి ఏం తెలుసు నన్ను తాళికాడమంటే మీరు ఒప్పుకుంటారేంటి నేను నీ కార్ ఎక్కినప్పుడు ఇలే పాటలు వింటున్నావు కదా అప్పుడే నువ్వు సెన్సిటివ్ అని ఎమోషనల్ అని నేను గెస్ట్ చేశాను ఒక ఆడపిల్ల వల్ల చనిపోవాలనుకున్నావు కదా అప్పుడే నువ్వు ఇన్నోసెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నా అన్నిటికీ మించి చూడడానికి కూడా బానే ఉన్నావు ఏంట్రా ముచ్చట్లు ఏంటండి కొంపకాలు ఒకటి ఏడుస్తుంటే దుంపకాలు ఇంకోటి ఏడిచాడంట మీరు ఉండండి మీరు చెప్పండి అన్నిటికీ మించి నువ్వు నవ్వితే గుడ్ బాయ్ లా ఉంటావు వెరీ గుడ్ క్యాల్కులేషన్ అండి సపోజ్ ఫర్ సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నన్ను కనీ పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసి వచ్చాను నువ్వు లెక్క మీరు వర్గానికి ఇన్స్పిరేషన్ అండి ఏయ్ కట్రా మర్యాద మర్యాదండి నా నంబర్ మీ ఫోన్ లో అల్లుడు సేవ్ చేసుకోండి ఇలా చేశారు డాక్టర్ ప్లీజ్ డాక్టర్ నా వల్ల కావట్లేదు వీరాకేమైంది మదికేమైంది నా మైండ్ మొత్తం నెగిటివ్ థాట్స్ నిండిపోయింది డాక్టర్ వాళ్ళకి వాళ్ళకి ఏం కాకూడదు డాక్టర్ మీరెక్క రాశారు ఆ పే చేశాను ఇవ్వండి డాక్టర్ ఎట్లీస్ట్ వాళ్ళకి ఏమైందో చెప్పండి అర్జున్ చదివిన రెండు కథలు నేను ఇమాజిన్ చేసి రాసిన కథలు కావు నా లైఫ్ లో నేను కలిసిన ఇద్దరు వ్యక్తుల ట్రూ స్టోరీస్ అవి పర్సనల్ గా మదీకేమైంది వీరాక్ ఏమైంది అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఒక్క నిమిషం ఇదిగో వాళ్ళ అడ్రస్ వీరా మీనాక్షి కోల్కతా మదీ ప్రభా హిమాచల్ లో ఉన్నారు నీకు కావాలంటే నేరుగా వెళ్ళి తెలుసుకో ఆ తర్వాత వాళ్ల జీవితాల్లో ఏం జరిగిందో వాళ్ళని అడిగి చూడు లేదు ఈ ట్రావెలింగ్ అంతా నాతో అయ్యే పని కాదు ఎవరలా పోతే నాకేంటి అంటావా డిసైడ్ చేసుకో